శ్రీ RAMLAL ప్రభుజీ వారి దివ్యచరణాలకు ప్రణామాన్ని సమర్పిస్తూ, ప్రభుజీ వారు నేపాల్ యాత్ర చేస్తుంటే, అంటే అస్సాంకి బయలుదేరడానికి ముందర బెంగాల్కు బయలుదేరే సమయానికి అనమాట, 80 ఏళ్ల వృద్ధుడు ఆయనకి శిష్యుడయ్యాడు. ఆయన మహాబలం కలవాడు. బ్రహ్మచర్యం, దండీలు, బస్కీలు, కసరత్తు, ఆసనాలు అన్నీ చేసేవాడు. ఆయన హరిహరానంద గారితో సమానంగా పోటీగా ప్రభుజీ వారి సేవ చేసేవారు. ప్రభుజీ సంతోషించి, నువ్వు 80 ఏళ్లవాడివి, నీకు ధ్యానం చెప్తాను చెయ్యి, నేను అనుగ్రహిస్తాము అన్నారు. అంటే ఆయన అంటారు, అయ్యా ధ్యానంలో కూడా మిమ్మల్నే కదా ధ్యానించవలసింది, మీరే ఎదురుగుండా ఉంటే ఇంక నాకు ధ్యానం ఎందుకు అంటాడు ఆయన, సేవ చాలంటాడు. కాదురా, వయస్సు అయిపోయింది, ధ్యానం చేయాలరా అంటే ఆయన వినేవాడు కాదు. అయ్యో వీడిని ఎలా అనుగ్రహించాలా అని ప్రభుజీ వారికే అనిపించేది. నేపాలు మదిలీలు చేసుకుంటుండగా ఈ కొండలో అవి దాటి ఒక రోజున వృద్ధుడు బహిర్దేశాన్ని బయలుదేరాడు. ప్రభుజీ వారి శిష్యుల్లో హరిహరానంద గారు చాలా సీనియర్. అలాగే ఆయన తర్వాత దండిస్వామి, ఆయన మంచి ఉన్నత స్థాయిలో ఉన్నవారు ధ్యానంలో. ఆయన అడిగారు ఈ వృద్ధుణ్ణి, ఎక్కడికి వెడుతున్నావయ్యా అని. అంటే విషయం తెలిసి, నేను ఆ చెట్ల తోపు దగ్గరికి వెళ్ళకు, అక్కడ అడవి కనిపిస్తోంది, అక్కడ పెద్ద పులి ఉంది అన్నాడు ఆ దండిస్వామి. ఎవరా పెద్ద పులి? జ్ఞానగిరి అనే ఒక సాధువు, ఆయన అఘోరీ సాధువు. మనుషులు ఆ ప్రాంతానికి వస్తే వాళ్ళని చంపు తినేస్తాడు, వారి మీద పోలీసులు కేసు పెట్టలేరు. నీ మంచి కోసం చెప్తున్నాను, అటు వెళ్ళకునాయనా అన్నారు. అంటే ఈయన అంటాడు, ప్రభుజీ వంటి మహాసద్గురికి శిష్యులము మనం, అఘోరికి భయపడ్డమేమిటి, అది ధర్మం కాదు, ఎక్కడికే పెడతాను, నువ్వు యువతలే ఉండు అని చెప్పని ఆయన వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద అఘోరీ సాధువు కూర్చున్నాడు. ఇతన్ని చూడగానే, నేనేం ప్రయత్నం చేయకుండా భగవంతుడు నిన్ను ఆహారంగా నాకు పంపించాడు, ఆహాహా, నాపై భగవంతుడు ఎంత దయా అన్నాడు. అంటే నిజమేరా సోదరా, నీకు పంపించిన భోజనం ఇద్దరం సమానంగా పంచుకు తిందాంలే, నీ ఒక్కడివి మాత్రం తినలేవు అని వృద్ధుడు జవాబు చెప్పాడు. ఎవడరా వీడు, నా మాట విన్నన్ను సోదరా అంటున్నాడు అని కోపంగా చూశాడు. మరొకరైనట్లయితే ఆ అఘోరి సాధువు కోపంగా చూస్తే ప్రాణం పోయేది. కానీ ఈయన అలాంటివాడు కాదు కదా. అతను కోపంగా చూస్తే ఈ వృద్ధుడి వెనకాల ప్రభుజీ రూపం కనపడింది.
వెంటనే ఒరేయ్ నేను చంపడానికి వీల్లేదురా, నువ్వు మహాసిద్ధ సద్గురుల యొక్క రక్షణలో ఉన్నావు, కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళని నేను చంపుకు తినాలి, లేదా వాళ్ళకి వరం ఇవ్వాలి, కానీ నీకు ఏదైనా వరం ఇస్తాను అడగరా అన్నారు. అంటే నేను గురు చక్రవర్తికి శిష్యుణ్ణి, నేను నీ దగ్గర వరం అడుగుతానా అన్నాడు ఆయన. ఆ వృద్ధుడు. నాకు అక్కర్లేదు పో అన్నాడు. ఇంకా అతడు బతిమాలడం ప్రారంభించాడు, కాదురా బాబు అడుగని. ఇతడు వద్దంటాడు. నువ్వెవరో ఎక్కడున్నావు చూద్దామని వచ్చానంటే నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా అన్నాడు. కాదురా వరం తీసుకోరా అంటాడు ఆయన. ఆయన తీసుకోడు. అయినా సరే నీకు ఇచ్చేస్తున్నా, నీకు వాక్శుద్ధి ఇచ్చాను వెళ్ళరా అన్నాడు. అతడు సిద్ధుడు, అతడు కూడా ఏదో మహాసాధన చేసినవాడు ఆ జ్ఞానగిరి. అందుకని వద్దన్నా సరే ఆ వాక్సిద్ధి అనేది వచ్చేసింది ఈయనకి. వాక్సిద్ధి అంటే ఏమంటే అది అయిపోతుంది అనమాట. అది అటువంటి సిద్ధి వచ్చింది. అవతల దండిస్వామి బెంగపెట్టు కూర్చున్నాడు ఆయన చెట్టు కింద. వీడు వెళ్ళొద్దంటే వెళ్ళాడు, అవతల వాడేమో సిద్ధపురుషుడు, అందులో అఘోరి, ఏం చేశాడో ఇతన్ని అని చెప్పని. అసలు చెప్పకపోతే ఈ ప్రమాదం జరిగేది కాదు, చెప్పడమా సరిగా అక్కడికి వెళ్ళాడు ఇతడు, ఏమయ్యాడో ఏమిటో అని ఆయన బెంగ. అప్పుడు ఆ వృద్ధుడు వచ్చాడు. వచ్చి నువ్వు చెప్పిన ఆ పెద్ద పుల్ని చూశానయ్యా అని ఏం జరిగిందంటే అంటూ జరిగిందంతా చెప్పాడు. అతను వాక్సిద్ధి ఇచ్చాడు అని. అది నిజమా కాదా పరీక్షించు అన్నారు ఆ దండిస్వామి. నాకేం కావాలి, వద్దన్నా వచ్చింది, నువ్వు పరీక్ష చేయమంటున్నావు అని. మేడి చెట్టు కింద కూర్చున్నారు వాళ్ళు. మేడి చెట్టుకి పళ్ళు ఉన్నాయి, ఈ పళ్ళన్నీ గులాబ్ జాములు అయిపోవాలి అన్నారు. వెంటనే అయిపోయినాయి, ఇద్దరూ తిన్నారు. మళ్ళీ అవి మేడి పళ్ళు అయిపోవాలి అంటే మళ్ళీ అయిపోయాయి. మరి చాలా ప్రమాదకరమైన శక్తి ఇచ్చాడు నీకు. నీ ఎవడైనా కుర్రాన్ని పట్టుకుని వెర్రి వేధం అంటే వాడు వెర్రివాడు అయిపోతాడు, గుడ్డి వేధం అంటే గుడ్డివాడు అయిపోతాడు. నీకు తెలియకుండానే నరకానికి వెళ్ళే మార్గం నీకు ఇచ్చాడు ఆయన అని చెప్పారు ఆ దండిస్వామి. అంటే ఆయన ఏం చేయాలి ఇప్పుడు? ఎప్పుడైనా సరేనండి, ఒక మంచి గురువు మనకు ఉన్నప్పుడు సందేహం వస్తే గురువు ద్వారా మార్గాన్ని నిర్ణయం చేసుకోవాలి, సొంతంగా చేయకూడదు. ఎందుకంటే గురువుకి తెలుస్తుంది, ఆత్మబుద్ధి సుఖం చేయవ గురుబుద్ధిని విశేషత. మన బుద్ధి మంచిదే, మనకు సుఖాన్ని కలిగించేదే, కానీ ఒకప్పుడు మనకి తెలియని విషయాలు ఉంటాయి. మన గురువుగారి బుద్ధి అంతకంటే గొప్పది, ఆయన అడిగితే దారి తెలిసేది. స్వామి నాకు ఈ సిద్ధి అక్కర్లేదు, మీరు తీసేసేయండి అంటే తీసేసి ఉండేవారు. కానీ ఆయన అన్నాడు, నేను మనుషుల్లోనే ఉండను, ఇక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోయి ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాను, ప్రభుజీ వారిని ధ్యానిస్తూ జీవితం గడుపుతాను, ఆయనకు నన్ను అనుగ్రహించమని చెప్పు అని చెప్పని ఆ దండిస్వామితో చెప్పాడు. ఆయన దండిస్వామి అన్నారు, మరి ప్రభుజీ వారిని అడగరా అంటే నేను అడగను అన్నాడు.
అక్కడికి వస్తే ఎవరిని ఏమంటే ఏమవుతుందో, అనవసరమైన ప్రమాదం అని అతనికి భయం. దండిస్వామి పరిగెత్తుకొచ్చి చెప్పారు, హరిహరానంద గారికి చెప్పారు. చెప్తే హరిహరానంద గారు కోపడ్డారు. వాక్సిద్ధి అతి స్వల్పం, యోగ మార్గంలో చిన్న సిద్ధది, అంతకంటే గొప్ప గొప్ప సిద్ధులు ప్రభుజీ వారు మనకి ఇచ్చారు, వాటినే కంట్రోల్ చేసుకుంటున్నాం, దీన్ని ప్రభుజీ కంట్రోల్ చేయలేరా, ఎందుకు అనవసరంగా అతన్ని భయపెట్టావు నువ్వు అని 10 మందిని పంపించారు ఆ అడవిలో ఆ 80 ఏళ్ల వృద్ధుల్ని తీసుకురమ్మని. కానీ ఆయన ముందుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 1938 వరకు ప్రభుజీ వారు కిందకు వచ్చారు, అమృత్సర్లో ప్రచారం చేశారు. 38లో ప్రభుజీ వారి దేహం కూడా వదిలిపెట్టారు. మనకు ఈ గ్రంథాన్ని వ్రాసినటువంటి మహానుభావులు ఓరుగంటి నరసింహయోగి గారు, ఆయన ప్రభుజీ శిష్యుడైనటువంటి ములకరాజు గారికి సహాయకుడిగా ఉండేవారు, ఆయన ప్రచారం చేసేవారు. అలా ఏడాదో 6 నెలలు ఉండిపోయారు అక్కడ. ఆ సందర్భంలో ఒక యువకుడు, మంచి తేజస్శాలైనటువంటి యువకుడు, అతను పండిట్ అంటారు ఆయన్ని, పండిట్, మంచి తేజస్శాలి, ఓ 25 ఏళ్ళు ఉంటాయి. ఆయన అమృత్సర్లో గురుధ్యాన మందిరంలో ఉన్నాడు. ఆ సమయంలో ముల్కీరామ్ అనే ఒక భక్తుడు సుగంధ ద్రవ్యాలు అమ్ముకుంటున్నాడు, పూజా ద్రవ్యాలు అమ్ముకునే కొట్టు అనమాట. అతని దగ్గర ప్రభుజీ వారి పటం ఉంది. ఆ పటం చూశాడు ఈ పండిట్జీ. ఆ పటం చూసిన తర్వాత ఈ పండిట్జీకి ధ్యానంలో దివ్య దర్శనాలు వస్తున్నాయి. ప్రభుజీ వారి మహిమలు కూడా అతను విన్నాడు. ఈ పండిట్జీ వైష్ణవీదేవి యాత్రకు వెళ్ళాడు. జమ్మూ కాశ్మీర్లో ఉంది ఈ వైష్ణవీదేవి ఆలయం. ఆవిడ వైష్ణవీ దుర్గ, అది గొప్ప సిద్ధక్షేత్రం. ఆ సిద్ధక్షేత్రానికి వెళ్ళేటప్పటికీ ఎక్కడైనా మహాత్ములు ఉంటారేమో అని కొండల్లో చూశాడు. ఒక కొండ మీద ఓ చెట్టు కింద ఓ మహాత్ముడు కనబడ్డాడు. ఈయన వెళ్ళాడు అక్కడికి. అదో గుహ. అక్కడ నేను RAMLAL ప్రభుజీ భక్తుడిని అని చెప్పాడు. చెప్తే మీకు పాలు కావాలా అని అడిగాడు ఆయన. ఏది ఆ గుహలో ఉండేటువంటి సాధువు అంటే, ఇక్కడ పాలు ఎక్కడ వస్తాయి, ఇది కొండ గుహ. ఆయన గుహలోకి వెళ్ళి అర్ధసేరో పావుసేరో పాలు తీసుకొచ్చాడు ఆయన. తీరా గుహలోకి వెడితే అక్కడ ప్రభుజీ వారి పటం ఉంది. అది జటలు గడ్డం ఉన్నటువంటి పటం అన్నమాట. ఆ RAMLAL ప్రభుజీ వారి ఆ పటం చూసి ఆయన ఏమవుతారు మీకు అన్నారు. అంటే ఆయన మా గురువు గారు అని చెప్పారు. మీరు ఎప్పుడు ఎక్కడ ఆ దర్శనం చేశారు అని అడిగాడు ఆ పండిట్జీ. ఇంతకీ ఎవరైనా ఈ జ్ఞానగిరి అనే అఘోరి వాక్సిద్ధి ఇచ్చారు సారా, ముసలివాడు ఆయన, 80 ఏళ్ళవాడు, ఆయనే ఈ కొండ గుహ కింద కూర్చుని ధ్యానం, కొండ గుహలో కూర్చుని ధ్యానం చేస్తున్నాడు, నేనే ఆ ముసలివాడిని అన్నాడు. అప్పటికి ఆయనకు 120 ఏళ్ళు పైన ఉంటాయి.
వాక్సిద్ధి ఇచ్చారు కదా. ఆయన ఏం చేశాడు? నాకు ప్రభుజీ యందు ఉత్తమమైన ధ్యానావస్థ కలుగ్గాక అని చెప్పి సంకల్పించాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆ ధ్యానావస్థ వచ్చేసింది. ఆయన నాకు సమాధి వచ్చుగాక అంటే సమాధి వచ్చేసింది. అంటే అప్పుడు ఈ పండిట్జీ అడిగాడు, మీకు ఈ పటం ఎలా లభించింది, ఎవరిచ్చారు అని. అంటే ప్రభుజీ వారు నేపాల్ వెళ్ళిన తర్వాత ఈ పటం వచ్చింది ఈయన దగ్గరికి. ఒకసారి ప్రభుజీ వారు కొన్ని పటాలు కట్టించమని ఓరుగంటి నరసింహయోగి గారికి ఇచ్చారు. ఆయన నరసింహ నరహింగ అని పిలిచేవారు ముద్దుగా. ఆయన ఎన్ని పటాలు కట్టమన్నారో అన్ని పటాలు తీసుకొచ్చి కట్టి గురువుగారికి అప్పగించారు ఆయన. అయితే ఆ సమయంలో ఈ 80 ఏళ్ల వృద్ధుడు ఉన్నాడు కదా, ఆయన ప్రభుజీ మీ ఫోటో ఒకటి నాకు లభించేలా చేయండి అని ప్రార్థించాడు ధ్యానంలో. అప్పుడు ఏం చేశారు ప్రభుజీ వారు? ఈ నరసింహ Yogi గారు కట్టించినటువంటి ఫోటోల్లో ఓ ఫోటో సూక్ష్మ శరీరంతో తీసుకుని ఈ 80 ఏళ్ల వృద్ధుడు ఉండే చోటికి ఇచ్చేశారు, గోడకి పెట్టేశారు. అక్కడ పటాలు తక్కువ వచ్చాయి, ఓ పటం తగ్గింది అనమాట సంఖ్యకి. ఈ నరసింహయోగి గారిని వెళ్ళకూడంగాను నువ్వు పటాలు తిన్నగా లెక్క సరిగా పెట్టకుండా తెచ్చావు, లెక్క సరిపడలేదు అన్నారు. అంటే ఈయన నిజమే అనుకుని పటాలు కొట్టువాడిని అడిగాడు, ఓ పటం తగ్గింది అని. అదేంటండి మీ ఎదురుగుండానే లెక్క చూసి ఇచ్చాను కదా అంటాడు ఆయన. ఒకవేళ పటం లేదనుకోండి, ఖాళీ కాగితమైన ఇవ్వాలి ఉండాలి కదా, లెక్క పెట్టాం కదా అంటాడు అతను. అని అతన్ని కోపడుతుంటే ప్రభుజీ వద్దు కోపడద్దు అని నివారించారు. విషయం చెప్పలేదు. తానే ఆ ఫోటోలో ఫోటో తీసుకెళ్ళి ఆ అశీతి సంవత్సరాలు 80 ఏళ్ల సంవత్సరాలు కలిగిన వృద్ధుడికి ఇచ్చారన్నమాట. ఈ మాట పైకి చెప్పలేదు, భక్తుడు అడిగాడు కదా అని ఇచ్చారనమాట. ఆ భక్తుడిని కలిశాడు ఇప్పుడు ఈయన ఈ పండిట్జీ. అయితే ఈ పండిట్జీ అడిగాడు, అయ్యా నాకు మీ దర్శనం కలగడానికి కారణం ఏమైనా ఉందా అని. అంటే అప్పుడు ఆయన చెప్పారు, పూర్వజన్మలో మీర్జాపూర్ జిల్లాలో ఓ పల్లెటూరులో నువ్వు పుట్టావు, గంగ ఒడ్డున, నీకు 10-12 ఆవులు ఉన్నాయి. నేను ఆవు పాలు తాగి అనుష్ఠానం ఒకటి చేయాల్సి ఉంది 5-6 నెలలు. నాకు చాలా శారీరకంగా బలం ఉండేటప్పుడు, ఆకలి కూడా ఉంది, తిండి పుష్టి ఉంది. రోజు 5-6 సేర్లు పాలు కావాలి. రోజు అర్ధ సేరు అంటే ఎవరైనా ఇస్తారు, 5 సేర్లు ఎవరు ఇవ్వగలుగుతారు? ఇలా దేశాలు తిరుగుతూ నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు మీకు ఎన్ని పాలైనా సరే ఇస్తాను తాగండి అన్నావు. ఆ అనుష్ఠానం పూర్తయ్యేదాకా రోజుకి 10-12 సేర్లు పాలు నువ్వు ఇచ్చేవాడివి.
పొదుగు దగ్గర ఉండే పాలు తీసి నువ్వు ఇచ్చి సేవ చేసావు. ఈ 5-6 మాసాల్లో అనుష్ఠానం చేసుకుని నేను వెళ్ళిపోతుంటే అప్పుడు అడిగా ఉన్నాను, మహాప్రభో మీరు గొప్ప తపస్శాలి, నాకు ఏదైనా మంత్రోపదేశం చేయండి అని. అంటే నాకు ఇంకా భగవంతుని దర్శనం కలగలేదు, నువ్వు గురువు అన్నావు, ఎవరైనా గురువు కనపడి నాకు భగవద్ దర్శనం అయితే అప్పుడు నేను నిన్ను మళ్ళీ కలుస్తాను, నువ్వు చేసిన సేవలు మర్చిపోను అని మాట ఇచ్చాను. అయితే నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు శరీరం మారకుండా అదే శరీరంతో ఉన్నాను. నువ్వు ఆ శరీరం వదిలేసి మరో శరీరాన్ని ధరించావు, నువ్వు పంజాబ్లో పుట్టావు. నేనే నీకు వైష్ణవీదేవి ఆలయాన్ని చూడాలి అనే సంకల్పం కలిగించాను, ఇలా రప్పించాను, ఆకర్షించాను. అంటే అప్పుడు ఆ పండిట్జీ అన్నాడు, అయితే నాకు ఏదైనా సందేశం ఇవ్వండి అని. మన గురువు ఏంటంటే ప్రభుజీ వారు పరిపూర్ణ పరమేశ్వరుని అవతారం అనే గొప్ప విశ్వాసంతో ఆయన సేవ చేయి, ఆయనే ధ్యానంలో ఆయనే ధ్యానించు, నీకు కావలసిన సుఖాలు ఇహం పరం అన్నీ ఆయనే నీకు ప్రసాదిస్తారు, ఇదే నా సందేశం అన్నారు ఆయన వృద్ధుడు. అప్పుడు సెలవు తీసుకుని బయలుదేరుతానన్నాడు ఆ పండిట్జీ. ఎప్పుడైనా మీ దర్శనానికి రావచ్చా అని అడిగాడు మళ్ళీ. అడిగితే నా దర్శనానికి నువ్వు రావద్దు, నేను నీకు లోగడ ఇచ్చిన మాట అయిపోయింది, ఇటుపైన నువ్వు ఇక్కడికి వస్తే నా గుహ కానీ నేను కానీ కనబడం, నువ్వు వెళ్ళిపోయి అని చెప్పి చెప్పారు ఆయన. చెప్తే ఈ పండిట్జీకి మరోసారి ఆయన్ని చూడాలి, చూద్దాం కనబడతారో కనబడరో అని మళ్ళీ వచ్చాడు 3 రోజుల తర్వాత. వస్తే అక్కడ ఏం కనబడలేదు, ఓ చెట్టు మాత్రం కనబడింది. తను వచ్చిన స్థలం కనబడింది కానీ గుహ కనబడలేదు. ఇదేమిట్రా కనబడలేదు అని చెప్పి ధ్యానం చేశాడు. ధ్యానంలోనే ఆ వృద్ధులు చెప్పారు, ఏమని, నేను మళ్ళీ కనబడని చెప్పాను కదా, అక్కడి నుంచే నమస్కారం చేసుకు వెళ్ళు అని చెప్పని ఆయన చెప్పారు. చూసారా ఎలాంటి మహానుభావులు ఉంటారు, చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఏంటి ఆశ్చర్యం, అంత వృద్ధుడైనటువంటి వాడు ఆ కొండ గుహలో ఆయన తపస్సు చేయడం, ఆ జ్ఞానగిరి అనేవాడు ఆయన అఘోరీ సాధువు, మాంసభక్షకుడు, కానీ మాట అంటే అయిపోతుందట. అలాంటి వాక్సిద్ధి ఇచ్చేసాడు ఆయన. ఆ వాక్సిద్ధి వల్ల నా మీద ఈయనకి పెద్ద పరిపూర్ణ ధ్యాన స్థితి, సమాధి స్థితి కూడా వచ్చేసాయి. ఈ యోగాలు ఏమిటి, ఈ శక్తులు ఏమిటి, ఎంత అద్భుతాలు ఉన్నాయండి మనకి భారతదేశంలో. మరి ఎక్కడైనా ఇలాంటివి ఉన్నాయా? ఎక్కడైనా వింటామా? ఎక్కడ ఇలాంటివి వినలేం. అద్భుతమైన విషయాలు ఉన్నాయి ఇక్కడ. ప్రభుజీ వలన పరిపూర్ణ స్థితిని పొందినటువంటి మహానుభావుడైన 1938 నాటికి ప్రభుజీ వారు నేపాల్ యాత్ర చేసేశారు. అప్పటికి ఆయన 80 ఏళ్లవాడు. ఆ తర్వాత ఎంతకాలం ఉన్నాడు ఆయన, కనుక ఆయనకి ఎంత వయసు ఉంటుందో.
అలాంటి పరిపూర్ణులైనటువంటి సిద్ధులు ఆయన ఒకరన్నమాట. చాలా విచిత్రమైన వ్యవహారం. ప్రభుజీ నీకు ధ్యాన స్థితిని ఇస్తానురా అంటే నాకు వద్దు అన్నాడు ఆయన. అటువంటి వాడు చివరికి ఆ అఘోరీ సాధు వలన వాక్సిద్ధిని పొంది ప్రభుజీని ప్రార్థించాడు, ఏమన్నా నాకు ఇలాగ ధ్యాన స్థితి పరిపూర్ణంగా కలగాలి అని. సమాధిలోకి వెళ్ళాలి అన్నాడు. సమాధి స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. దీన్ని సిద్ధయోగము అంటారు. సిద్ధయోగం, యోగాలు చాలా రకాలు ఉన్నాయి. మంత్రయోగం ఒకటి. మంత్రయోగం అంటే మంత్రం జపం చేయడం ద్వారా శక్తి కలగడం. ఇది సిద్ధయోగం. కేవలం గురువు యొక్క అనుగ్రహం వలన శక్తిపాతమై వ్యక్తికి సమాధి స్థితి వరకు వచ్చేసేయడం ఎంత అద్భుతమో. ఇంకా చాలా కొంతకాలం సాధన చేయగా చేయగా వచ్చే సిద్ధులు కొన్ని ఉన్నాయి. ఇంతకీ ఈ చిత్రం ఏంటంటే ఈయన పేరేం తెలియదు, ముసలాయన అంతే. 80 ఏళ్ల వృద్ధుడు అనే మాట తెలుసు. ఎక్కడ 80, అది 150 దాకా వెళ్ళిపోయింది. అంత పెద్ద వృద్ధుడు అనమాట. ఇలాగా ప్రభుజీ యొక్క కథలు అనేకం ఉన్నాయి. వాటిని స్మరిస్తుంటే ఆ ప్రభుజీ పట్ల పరిపూర్ణమైన భక్తిభావం కలుగుతుంది. ఆయనే పరమేశ్వరుడు అనే భావన కలుగుతుంది మనకు. గురువు బ్రహ్మ, గురువుని బ్రహ్మగా ధ్యానించమన్నారు. గురువు విష్ణు, గురువుని విష్ణుగా ధ్యానించమన్నారు. గురువు దేవో మహేశ్వర, గురువుని మహేశ్వర దేవునిగా ధ్యానించమన్నారు. గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురువు సాక్షాత్ పరబ్రహ్మ ధ్యానించమన్నారు. చూసారా, అది ఊరికే ధ్యానం మాత్రమే కాదు, ఇక్కడ పూర్తి నిజం అవుతోంది. అది ఆశ్చర్యం. అఖండ మండలాకారం విశ్వం వ్యాప్య వ్యవస్థితం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అఖండమైనటువంటి మండలాకారంగా విశ్వమంతా వ్యాపించి ఉన్నది పరమతత్వం. అటువంటి ఆ పరమతత్వం విశ్వం వ్యాప్య వ్యవస్థ తత్పదం దర్శిత, అటువంటి ఆ పరమతత్వాన్ని ఏ గురువు చూపించారో అటువంటి గురువుకి నమస్కారము అని ఆ మహాపురుషుని యొక్క ధ్యానం చేస్తే జన్మ ధన్యమవుతుంది. ఈశ్వరానుగ్రహానికి మనం పాత్రులమవుతాం. స్వస్తి.